దైవాత్మను కలిగి ఉండటం వలన నీకు వచ్చే ప్రయోజనాల్లో మరొక ప్రయోజనం యోహాను సువార్త పదహారో అధ్యాయము పదమూడో వచనం. అయితే ఆయన అనగా సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును.
నడిపించు.
మనల్ని సర్వసత్యములోనికి నడిపించేది దైవాత్మే. ఈ రోజున యేసు నమ్ముకొని మీరున్నారంటే ఆ దేవుని యొక్క ఆత్మ మీలోనికి రాగా సర్వసత్యములోనికి నడిపించబడ్డారు. సర్వసత్యములోకి నడిపించబడినటువంటి మీరు ఎంత ధన్యులో, మీ జీవితంలో ఎంత ధన్యకరమైనవో, ఎంత ఆశీర్వాదకరమైనవో. యోహాను సువార్త పదహారో అధ్యాయము పద్నాలుగో వచనంలో గ్లోరిఫైస్ క్రైస్ట్, ఇది దేవుణ్ణి మహిమపరుస్తుంది దైవాత్మ. ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయను గనుక నన్ను మహిమపరచును. ఇవన్నీ యేసు ప్రభువారు చెప్పిన మాటలే. ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయను గనుక నన్ను మహిమపరచును. దైవని గూర్చిన జ్ఞానము దైవాత్మే మనకు బోధించగలదు. పైనుంచి వచ్చే ఆ జ్ఞానము కలిగిన వారు దేవుని విషయాలు గ్రహించుకోగలుగుతారు. లోక జ్ఞానము కలిగిన వారు లోక విషయాలు గ్రహించుకోగలుగుతారు. కొంతమంది మ్యాథ్స్ టీచర్కి సైన్స్ రాకపోవచ్చు, సైన్స్ టీచర్కి మ్యాథ్స్ రాకపోవచ్చు, అది వారి అనుభవం దానిలోనే ఉంది. అలానే ఒక వ్యక్తికి దేవుని గుర్చిన జ్ఞానం కావాలంటే దేవుడు ఎవరో ఎరిగిన వాడు దైవాత్మే. ఆ దైవాత్మ మనలోకి వచ్చినప్పుడు అన్నిటినీ వివరిస్తాడు ఆయన. ఆయన తన నామాన్ని మన ద్వారా మహిమపరుచుకుంటాడు. అదే యేసు ప్రభువారు అంటున్నాడు యోహాను పదహారో అధ్యాయము పద్నాలుగో వచనంలో, ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయను గనుక నన్ను మహిమపరచునని. రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము పదకొండవ వచనంలో మనం గమనించినట్లయితే ఆయన తన విశ్వాసంలో తన భక్తుల్లో ఆయన సంచరించే దేవుడుగా ఉన్నాడు. మృతులలో నుండి యేసుని లేపిన వాని ఆత్మ మీలో నివసించుచున్నది. ఒకసారి అనండి, మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించుచున్నది.
మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ.
ఆయన నీలో నివసించి నిన్ను వర్ధిల్లింపజేస్తాడు. Dwells within every believer. ప్రతి విశ్వాసంలో కూడా దేవుడు ఆయన సంచరించి ఆయన వారితో ఉండి నడుస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నువ్వు బ్రతికినంత కాలం యుగ సమాప్తి వరకు సదాకాలం నీతో ఉన్నాడు నువ్వు నమ్మిన దేవుడు. ఆయన నిన్ను విడవడు, ఎడబాయుడు. మీరు ఏమీ లేకుండా అయిపోయారు, మీరు ఎలా పిల్లలకు పెళ్ళిళ్ళు చేస్తారు, మీకు ఉద్యోగాలు లేవు, ఎలా ముందుకెళ్తారంటే మీరేం చెప్పాలో తెలుసా? అవును, నా ఆస్తి రెక్కలు కట్టుకొని పక్షిలాగా ఎగిరిపోయినా, నా ఆరోగ్యం నన్ను విడిచి వెళ్ళిపోయినా, నన్ను బలపరిచే తండ్రి నాకు తోడై ఉన్నాడు, నన్ను బలపరచు నా దేవుని ద్వారా నేను సమస్తము. ఈ మాట నువ్వు పలికితే అది ఎలా ఉంటుందో తెలుసా? ఒక రైతు పొలంలో ఒక విత్తనం వేసిన దాంతో సమానం. విత్తనం మొక్కలాగా వచ్చి ఆ తర్వాత చెట్టులాగా అయ్యి ఆ చెట్టు మనకి ఫలాలు ఇస్తుంది. అలానే జీవ మరణములు నాలుక వశం అన్నాడు. జీవముతో కూడిన మాటలు నువ్వు పలకాలి తప్ప మరణపు మాటలు నువ్వు పలకకూడదు. కొందరిళ్లలో ఎప్పుడూ కూడా నోటి మాటే కదా, ఖర్చు లేదు కదా అని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటారు. నువ్వు నాశనం అయిపోతావురా అంటారు. ఎవరిని? పిల్లాడిని. నీకు చదువు రాదురా, నువ్వు దద్దమ్మవురా అంటారు. నువ్వు అసలు నువ్వెందుకు పనికిరావురా అంటారు.
కొంతమంది పరిశుద్ధులైన సేవకులు తిడుతూ ఉంటారు, కొంతమంది అధికారులను తిడుతూ ఉంటారు, కొంతమంది పక్కింటి వాళ్ళని తిడుతూ ఉంటారు, కొంతమంది తమ్ము తామే శపించుకుంటూ ఉంటారు. నీ నోటి మాట వల్లనే నువ్వు పట్టబడతావు. జీవ మరణములు నాలుగు వచనం. క్షేమకరమైన మంచి మాట, ఇతరులకి క్షేమం కలుగజేసే మాట, మన కుటుంబానికి క్షేమకరమైన మాట, మన జీవితాలకి క్షేమకరమైన మంచి మాటే పలకాలి కానీ చెడ్డ మాట ఎన్నడూ కూడా పలకకూడదు. చూడండి, ఇక్కడ ముప్పై రెండు వాగ్దానాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా పాజిటివ్ వర్డ్స్. నేను చెప్పే మాటలు మీరు చెప్పండి. నన్ను బలపరచువాని ఎందే నేను సమస్తమును చేయగలను.
నేను సమస్తమును చేయగలను.
నేను మొదట దేవుని రాజ్యమును నీతిని వెతుకుదును.
నేను మొదట దేవుని రాజ్యమును నీతిని వెతకుదును.
క్రీస్తునందు నేను జయిస్తాను కానీ ఓడిపోను.
క్రీస్తునందు నేను జయిస్తాను కానీ ఓడిపోను.
ఏ తెగులును నా గుడారమును సమీపించదు.
ఏ తెగులును నా గుడారమును సమీపించదు.
క్రీస్తు యేసునందు దేవుడు నా ప్రతి అవసరమును తీర్చును.
క్రీస్తు యేసునందు దేవుడు నా ప్రతి అవసరమును తీర్చును.
నన్ను కాపాడుటకు ఆయన తన దూతలకు ఆజ్ఞాపించును.
నన్ను కాపాడుటకు ఆయన తన దూతలకు ఆజ్ఞాపించును.
నాకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు.
నాకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు.
యేసుక్రీస్తు నామములో నా ప్రతి సమస్య పరిష్కరించబడునుగాక.
యేసుక్రీస్తు నామములో నా ప్రతి సమస్య పరిష్కరించబడును గాక.
ఆయన పొందిన దెబ్బల చేత నేను స్వస్థత పొంది ఉన్నాను.
ఆయన పొందిన దెబ్బల చేత నేను స్వస్థత పొంది ఉన్నాను.
క్రీస్తులో నేను దీవించబడిన వాడను కానీ దరిద్రుడను కాను.
క్రీస్తులో నేను దీవించబడిన వాడను కానీ దరిద్రుడను కాను.
యేసు నన్ను ఎన్నడూ విడువడు, ఎడబాయడు.
యేసు నన్ను ఎన్నడూ విడువడు, ఎడబాయడు.
నేను లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదును, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడుదును.
నేను లోపల దీవింపబడుదును.
నాలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఎదురయ్యే ప్రతి సమస్యలో నాకు జయమిచ్చును. నా దేహము పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది. నేను క్రీస్తు యేసునందు ఎల్లప్పుడూ ఆనందించెదను. యేసుక్రీస్తును ప్రేమించుచున్న నాకు సమస్తము మేలు కొరకే జరుగును. నేనును నా ఇంటివారును ప్రభు యేసునే సేవింతుము. నా భారము యెహోవా మీద మోపుచున్నాను, ఆయనే నన్ను ఆదుకొనును.
సేవింతుము. నా భారము యెహోవా మీద మోపుచున్నాను, ఆయనే నన్ను ఆదుకొనును.
నేను నా ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయములలోనూ వర్ధిల్లెదను.
నేను నా ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయములలోనూ వర్ధిల్లెదను.
నా శత్రువులందరినీ మనసారా క్షమిస్తున్నాను.
నా శత్రువులందరినీ మనసారా క్షమిస్తున్నాను.
ఓ అపవాది, యేసు నామములో నన్ను నా ఇంటిని విడిచిపొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను.
ఓ అపవాది, యేసు నామములో నన్ను నా ఇంటిని విడిచిపోమ్మని ఆజ్ఞాపిస్తున్నాను.
నేను బ్రతుకు దినములన్నయు కృపాక్షేమములే నా వెంట వచ్చును.
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును.
దీర్ఘాయుష్యుతో ఆయన నన్ను తృప్తిపరచును.
దీర్ఘాయుషుతో ఆయన నన్ను తృప్తిపరచును.
నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను.
నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను.
నేను దేనిని గూర్చి చింతపడను గాని యేసునందు ఆనందించుచున్నాను.
నేను దేనిని గూర్చి చింతపడను గాని యేసునందు ఆనందించుచున్నాను.
నేను విశ్వాసమూలముగా జీవింతును.
నేను విశ్వాస మూలముగా జీవింతును.
ఎత్తైన స్థలముల మీద ఆయన నన్ను నిలుపును.
స్థలమునందున ఆయన నన్ను నిలుపును.
నాలో ఉన్న క్రీస్తు ఈ లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు.
నాలో ఉన్న క్రీస్తు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు.
నా దశమ భాగము చెల్లించెదను.
నా దశమ భాగం చెల్లించెదను.
ఆయన ఆకాశపు వాకిండ్లను విప్పి నన్ను దీవించును.
ఆయన ఆకాశపు వాకిండ్లు విప్పి నన్ను దీవించును.
మునుపటి కంటే అధికమైన మేలు ఆయన నాకు కలుగజేయును.
మునుపటి కంటే అధికమైన మేలు ఆయన నాకు కలుగచేయును.
క్రీస్తు యేసునందున్న నాకు ఏ శిక్షావిధి లేదు.
క్రీస్తు యేసునందున నాకు ఏ శిక్షావిధి లే
క్రీస్తు యేసునందు మనకి చిల్లంగి, శాతబడి శక్తులు, అమావాస్య, పౌర్ణములు, తిథులు, రోజులు, నక్షత్రములు, కర్మ, జన్మ, పాపముల యొక్క శిక్ష నీ మీద నుంచి దేవుడు తీసివేశాడు.
ఏ శిక్షావిధి
దైవజనమ, యేసు రక్తపు ప్రోక్షణ నీ పైన ఉన్నది కాబట్టి నువ్వు బహుధైర్యం కలిగి ఉండవచ్చు. తర్వాత ఈ మాట చెప్పండి, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును.
నా దేవుడైన యెహోవా చీకటి నాకు వెలుగుగా చేయును.
ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తములోనే నాకు విజయము.
ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తంలోనే నాకు విజయం.
నేను పలికినవన్నీ యేసుక్రీస్తు నామములో పొంది ఉన్నానని నమ్ముచున్నాను.
నేను పలికినవన్నీ
ఇవన్నీ మంచి మాటలా కాదంటారా? ఇవన్నీ బైబిల్లో ఉన్నవే. ఇవి రోజు నువ్వు పలుకుతూ ఉంటే నీ జీవితంలో మంచి ఫలాలు నువ్వు కోయటం ప్రారంభిస్తావు. మనం ఏం పలకాలి? ఎప్పుడు కూడా జీవపు మాటల్ని పలకాలి. మరణపు మాటలు మన నోట్లో నుంచి రాకూడదు. మంచి ఫలాలు నీ పిల్లల్లో, నీ కుటుంబంలో, నీ ఆర్థిక స్థితిగతుల్లో నువ్వు చూడాలంటే నువ్వు పలకాల్సిందేంటో తెలుసా? వ్యర్థమైన మాటలు కాదు, జీవపు మాటలు నీ నోటి నుంచి రావాలి దేవుని బిడ్డ. ఇంకా దైవజనమ, పరిశుద్ధాత్మ దేవుడు మనలో కలుగు చేసే కార్యాల్లో మరొక కార్యం కూడా మనం చూస్తే రోమా ఎనిమిది పద్నాలుగు reveals the Lord's plan for us. మన పట్ల దేవుని ఉద్దేశాలు ఏంటో ఆ ఆత్మ దేవుడే నీలో ఉండి నీకు బయలుపరిచి ఆయన నడిపించటం ప్రారంభిస్తాడు. దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడతారో వారందరూ దేవుని కుమారులుగా ఉంటారు.
దేవుని కుమారులై ఉందురు.
ఆయన ఆత్మ చేత నువ్వు నడిపించబడతావు. కుట్రల్లోనూ కుతంత్రాల్లోనూ నేను ఎవరైనా పడవేయాలని చూసినా ఆ చీకటి కార్యాలకు వెళ్లకుండా, నీ పాదములు తొట్టిల్లిపోకుండా నిన్ను కాపాడుతూ సురక్షితమైన తన రెక్కల చోటున ఆ ప్రభువు కాపాడుతూ బలపరుస్తూ ఆయన నడిపిస్తూ ఉంటాడు. రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము పదిహేను నుండి పదహారు వచనంలో మనం చూస్తే, మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. ఒక దైవజనుడు వచ్చి అన్నాడు, after fifteen years of his service, పదిహేను సంవత్సరాలు దేవుని సేవ చేసిన తర్వాత ఒకరోజున అమ్మ మిమ్మల్ని పర్సనల్గా కలవాలి, మీ అపాయింట్మెంట్ ఇస్తారా అన్నాడు. తప్పకుండానండి, మీ సేవకులు రండి అన్నాను. ఆయన వచ్చినప్పుడు ఫస్ట్ నాతో చెప్పిందంటే, దేవుని పిలుపు నా జీవితంలో ఉందో లేదో నాకు అర్థం కావట్లేదండి, దేవుడు నన్ను వాడుకుంటాడో లేదో నాకు అర్థం కావట్లేదండి అన్నప్పుడు నేను అడిగాను, మీరు బైబిల్ కాలేజీ జ్ఞానం పొందారు కానీ ఆత్మ అనుభవం మీకు ఉందా అని అడిగాను. అది నాకు లేదండి అన్నారు. శనివారం రోజున ఉపవాస ప్రార్థన ఉంటుంది రమ్మన్నాం. పరిశుద్ధాత్మ కూటంలో దైవజనుడు ఆత్మతో నింపబడి ఇప్పుడు బలమైన దేవుని సేవ చేస్తున్నాడు. ఆయన అడిగాను మరలా ఎలా ఉంది బ్రదర్ అంటే, నేను దేవుని ఏర్పాట్లో ఉన్న వ్యక్తి, నేను దైవజనుణ్ణి, నేను దేవుని పిలుపులోనే ఉన్నాను. ఇంతవరకు దుష్టుడు నన్ను మోసగించాడు, నీ సేవ వట్టిది, నువ్వు వట్టిది, నువ్వు చేసేవన్నీ అల్పమైన, నిన్ను దేవుడు వాడుకోడు, దేవుణ్ణి నిలబెట్టడనే మాటలే. కానీ దైవాత్మతో నింపబడిన తర్వాత నాలో ఒక నిబ్బరమైన హృదయం వచ్చింది. నేను ఆయన బిడ్డని, ఆయన సేవకుడిని, ఆయన సేవలో నేను వాడబడతాను. ఇక్కడ రోమా ఎనిమిదో అధ్యాయము పదిహేను నుంచి పదహారు చూస్తే, మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చున్నాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఏడు నుండి ఎనిమిదో వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ చాలా శ్రేష్టమైన వాక్యాలు రాయబడి ఉంటుంది. మరియు అందరి ప్రయోజనము కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడి ఉన్నది. ఆత్మదేవుడు తన కార్యసిద్ధి కలుగజేయడానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క వరం ఇచ్చి వాడుకుంటున్నారు. ఒక దైవజనుడికి దేవుడు స్వస్థత పరిచే వరం ఇస్తే మరొక దైవజనుడికి వివేచన వరం ఇచ్చాడు. కొంతమంది ప్రవచన వరం, కొంతమందికి భాషావరం, కొంతమందికి భాషలకు అర్థం చెప్పే వరాన్ని ఇచ్చాడు. ఆ అనుభవం మనకు లేనంత మాత్రాన అది ఒట్టిది అంటానికి లేనే లేదు దైవజనమా. ఈ పరిశుద్ధాత్మ దేవుడు అందరికీ అనేక విధమైన వరాలు ఇచ్చి తన సంఘముల్ని కార్యసిద్ధి కలుగు చేస్తూ సంఘాన్ని తన రాకడ కొరకు పరిపూర్ణం చేసుకుంటున్నటువంటి వాడు ఆయనే. ఒకనికి ఆత్మ మూలముగా బుద్ధివాక్యము, మరి ఒకనికి ఆత్మ మూలముగానే జ్ఞానవాక్యము, మరి ఒకనికి ఆత్మ వలనే విశ్వాసము, మరి ఒకనికి ఆ ఒక్క ఆత్మ వలనే స్వస్థపరచు వరమును, మరి ఒకనికి అద్భుత కార్యములు చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరమును, ఆత్మల వివేచనయు, మరి ఒకనికి నానా భాషలకు అర్థం చెప్పే వరము మరికొంతమందికి అనుగ్రహించబడుతుంది.
జ్ఞానవాక్యం. మరి
ఆయనను వీటన్నిటినీ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతివానికి ప్రత్యేకంగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగు చేయుచున్నాడు. ఆయన పంచిస్తున్నాడంట. తన సంఘాన్ని, తన ప్రజల్ని పరిపూర్ణతలో నడిపించడానికి, కార్యసిద్ధి కలుగు చేయటానికి ఆయన వరాల్ని అందరికీ ఇస్తున్నాడు. కానీ ఒక్క దైవాత్మే ఇవన్నీ చేయుచున్నాడు. ఈ దైవాత్మ ఒక్కడే ఇవన్నీ చేస్తున్నాడు. అందువలన నీకు అనుభవం లేనంత మాత్రాన అది నిజం కాదు, ఇది నిజం కాదని కొట్టిపడేయటానికి అవకాశమే లేదు. దైవ వాక్యము సత్యమైంది. వాక్యానికి అందరము కూడా విధేయులు అవ్వవలసిందే. ఇంకా దైవాత్మ మనకి పవర్, ఆయన శక్తిని ఇస్తానంటున్నాడు. అపోస్తల కార్యములు ఒకటో అధ్యాయము ఏడు నుండి ఎనిమిది వచనాలు చూస్తే, ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. దేవుని యొక్క ఆత్మశక్తి నీలో ఉన్నప్పుడు బహుధైర్యంగా ప్రభు కోసం నువ్వు నిలబడి ఎంతమందిలో అయినా సాక్ష్యం చెప్పింపజేసేది దైవాత్మ పవర్. ఆ శక్తిని దేవుడు అనుగ్రహించి నీకు సహాయకుడిగా ఉంటాడు. రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం మనం చూస్తే, ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కానీ ఉచ్చరింప శక్యము గాని మాటలతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేస్తున్నాడు. ఆ ప్రభువు నీ కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు, నీ కొరకు ఆయన మొరపెడుతున్నాడు. నువ్వు బ్యాక్ స్లైడ్ అయిపోయి ఆయన సన్నిధి నుంచి దూరం అయిపోతూ ఉంటే కొన్ని తుఫాన్లు నీ జీవితంలో తీసుకొచ్చి, కొన్ని ఇబ్బందులు నీలోని తీసుకొచ్చి, కొన్ని గద్దింపులు నీలో తీసుకొచ్చి మరలా తన వైపు మరల్చుకొని నీ కొరకు ఆయన నిత్యము మొరపెడుతూ ఉన్నాడు. అందువలన నాకు ఎవరూ లేరు ప్రార్థన చేసేవాడు అనుకోవద్దు. నువ్వు సేవించుచున్న దేవుడు ఉన్నాడే, ఆయన ఎప్పుడూ నీ క్షేమం కొరకు ఆయనే విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఆయన మధ్యవర్తిగా ఉండి ఆ పరిశుద్ధాత్మ రూపంలో ఉండి నీ కొరకు విజ్ఞాపన చేస్తూ నీ ఆత్మను సంరక్షిస్తూ పోషిస్తున్నటువంటి ఆ దేవుని నువ్వు కలిగి ఉన్నావు దైవజనమా. ఈ లోకంలో మనం ఎదుర్కొనేవి మూడు సమస్యలు ఉన్నాయి. ఒకటి లోకముతో, ఒకటి శరీరముతో, మరొకటి సాతాన్తో. లోకము దాని ఆశలు గతించిపోతాయి. లోకములో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపడంబం. ఇది ఎప్పుడూ ఒక మనిషితో పోరాడుతూనే ఉంటుంది. లోకాసులు వస్తాయి, శరీరాసులు వస్తాయి, నేత్రాసులు వస్తూ ఉంటాయి. అలానే సాతాను కూడా ఎప్పుడు గర్జించు సింహంలో ఎవను మృగుదామా అని మరి శోధిస్తూనే ఉంటుంది, ఎదురు చూస్తూనే ఉంటుంది. ఇలాంటి పోరాటాల మధ్యలో లోకపు చిక్కుల్లోనూ పడకుండా, పాపపు చిక్కుల్లోనూ పడకుండా, సాతాను చిక్కుల్లో పడకుండా, శరీర ఇచ్చల్లోనూ పడకుండా, మరి దౌర్భాగ్య స్థితిలోకి నువ్వు వెళ్లకుండా నిత్యము నిన్ను కాపాడేదే దైవాత్మ ఉన్నది. Thank you Jesus. ఇటువంటి ఎన్నో విధాలైన మేలులు ప్రయోజనాలు చేసే ఆ ఆత్మని నువ్వు రోజు అడుగుతున్నావా, పిలుస్తున్నావా, కావాలని కోరుకుంటున్నావా? రోజు పదిసార్లు నా రోగం తీసే ప్రభు అని అడుగుతున్నావు, రోజు పదిసార్లు నా కష్టాలు తీసే ప్రభు అని ప్రార్థన చేస్తున్నావు. ఉపవాసాల మీద ఉపవాసాలు, ఉపవాసాల మీద ఉపవాసాలు ఉండి అయ్యా నా కుటుంబంలో నా అప్పు బాధలు తీసేయమని అడుగుతున్నావు. కానీ ఏ రోజైనా పరిశుద్ధాత్మ నాకు కావాలి ప్రభు అని ప్రార్థన చేసావా? ఈరోజు నిన్ను అన్ని విషయాల్లో ఆర్థికంగాను, ఆత్మీకంగాను, ఆరోగ్యపరంగాను, మరి జ్ఞానపరంగాను నిన్ను పరిపూర్ణతలోకి నడిపించే ఆ ఆత్మ దేవుణ్ణి ఎంతమంది అపేక్షించి అడుగుతారు, నీ సన్నిధి నాకు బలముగా కావాలి ప్రభు అని. అయితే ప్రార్థన చేద్దాం దైవజనమా. అయ్యా నా తండ్రి, నీ ఆత్మ నేను కలిగి ఉంటే ఇన్ని ప్రయోజనాలు నాయనా, ఇన్ని మేలులు ప్రభువా. నా స్వశక్తితో నా సొంత బలంతో నేను పరిశుద్ధురాలను అవ్వలేను నాయన, పరిపూర్ణ భక్తివంతురాలను అవ్వలేనయ్యా. నన్ను నూరంతల ఫలములోకి నడిపించేది దైవాత్మే కదా నాయన. ఆ దైవాత్మ నేను అపేక్షిస్తున్నాను. ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ నన్ను ఆదరించువాడా, నన్ను బలపరచువాడా, నాకు ఉపదేశము చేయువాడా, పడిపోయిన నన్ను లేవనెత్తువాడా, నా పక్షంగా విజ్ఞాపన చేయవాడా, సర్వసత్యంలోకి నన్ను నడిపించువాడా, యోగ్యమైన ప్రతి శ్రేష్టమైన మేలుతో నన్ను తృప్తిపరచండి ప్రభు అని ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధాత్మ అగ్ని బలముగా నీ పైకి దిగిరావాలని ప్రార్థించే దేవుని బిడ్డ. దైవాత్మ నీ కార్యాన్ని ఎన్నడూ నిర్లక్ష్యపరచకుండా, అలక్ష్యపరచకుండా కుటుంబంలోను, పిల్లల జీవితాల్లోను, వ్యక్తిగత జీవితాల్లోను నీ ఆత్మ సన్నిధిని, ఆత్మ కార్యములను రుచి చూచే ధన్యత దయచేయండి, బలపరచమని సమస్త మహిమ మీకు ఆరోపిస్తూ క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్.